ఆచమనానికి చేతిని అలా ప్రిపేర్ చేసుకోవాలండి. మన ఉంగరం వేలికి బొట్టన వేలు తగిలిస్తే మనకి గోకర్ణ ముద్ర వస్తుంది. ఆ గుంతలో మనం నీళ్ళు పోసుకొని ఓం కేశవాయ నమః, ఆడవాళ్ళమైతే నమః అనుకోవాలి, మగవాళ్ళైతే స్వాహ అనుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః అనుకోవాలి. తర్వాత ఓం విష్ణవే నమః అనుకుంటూ చేయి కడుక్కోవాలి. ఆ చేయి కడిగిన నీళ్ళు కూడా ఒక చిన్న గిన్నె లాంటిది పెట్టుకుంటే తర్వాత మనం ఆ నీళ్ళని ఏ మొక్కల్లోనో ఏ ఎక్కడైనా వేసేయవచ్చు. తర్వాత ఇలా ఒక క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత ఉన్న నామాలను కూడా చదువుకోవాలండి. ఇవి మొత్తము ఇరవై నాలుగు నామాలు ఉంటాయి కదా. ముందు నాలుగు నామాలు చదువుకుంటాం కదా ఆచమనం చేసేటప్పుడు, తర్వాత ఉన్న నామాలను కూడా చదువుకోవాలి. ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంరక్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదో అదో.